ఆల్రెడీ పెద్దమ్మ, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీ పిల్లలు పెళ్ళి నాకు చెప్పింది చూడు, ఆ విధంగా మీ పిల్లలు పెళ్ళి అయింటే కూడా పర్లేదు, వాళ్ళకు కూడా సపరేట్ రేషన్ కార్డు రాస్తాము. మీకు అందరూ మీరు కట్టుకోవాలి ఇల్లు. ఒక్కొక్కరికి రెండున్నర లక్షలు ఇల్లు శాంక్షన్ అయింది. బేస్మెంట్, గోడలు, మోల్డింగు, పూత పని, అట్లా నాలుగు ఐదు స్టేజీల్లో బిల్లులు ఇస్తాము. కాబట్టి మీరు దగ్గరుండి మీ సొంత పని సొంత పని బాగా చేసుకుంటే ఇల్లు అవుతుంది. ఎవరు వచ్చి కట్టించేస్తారు అనకుండా మనం దగ్గరుండి కట్టుకోవాలా. రెండున్నర లక్ష ఇంటికి మీకు ఎంతమంది కావాలంటే అంతమందికి ఇల్లు ఇస్తారు. ఇంటి ఉండే వాళ్ళకి మీ కొడుకు పెళ్ళి అయిపోయింటే కొడుకు కూడా ఒకటి ఇస్తారు. కాబట్టి జాగా ఏడ ఆడ గుట్ట దగ్గర చూసినారు చూడు, అది కూడా సార్ చూపించినాము, దాన్ని కూడా చూస్తాం.
తీసుకునేసాడు. ఓ పైకి తీసుకునే.
మీకు ఇక్కడ ఎవరి జాగా లేకపోతే అక్కడ జాగా ఉండే వాళ్ళకి అక్కడ ఇస్తాము, ఇక్కడ జాగా ఉండే వాళ్ళకి ఇక్కడ ఇస్తాము, ఇక్కడ లేని వాళ్ళకి అక్కడ ఇస్తాము. కాబట్టి అంత లోపల మీకు Aadhaar card, ration card, voter card ఈ మూడు రెడీ చేస్తూ ఉండారు చేస్తూ ఉండారు. మీరు చేసేది ఏం లే, ఆల్రెడీ ఎంఆర్ఓ సార్ చేస్తూ ఉండారు, ఆ పనిలోనే ఉండారు అందరూ.
ఇన్కమ్ జాస్తి కట్టి కావాలి సార్ మాకు.
అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వారితో జాయింట్గా, అంటే ఇద్దరు కలిసి మన స్కీమ్, అంటే సెంట్రల్ వచ్చేసి ఒకటిన్నర లక్ష,
ఇప్పుడు ఫోటో పడతాం మీకు ఇప్పుడు.
ఇంకా ఇటు రా.
స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఒక లక్ష, దీంతో కట్టుకోమని చెప్పి ప్రభుత్వం మనకి ఇచ్చారు.
సమాజ రా.
దీనికి మీకు అవగాహన కల్పించి దీనికి ఏం కావాలంటే.